రేపు జరగబోయేటువంటి 78వ స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మనందరం కూడా భారతీయులుగా, కావలి వాస్తవ్యులుగా ఈ గడ్డ మీద మనందరం కూడా నివసిస్తున్నాం. జన్మభూమి మీద మనం మన మమకారం పెంచుకోవాలి, దేశం మీద ప్రేమానురాగాలు పెంచుకోవాలి. ఎంతోమంది ప్రాణత్యాగాల ఫలితం ఈరోజు ఈ భారతదేశం. అటువంటి దేశాన్ని మనందరం కూడా ఆరాధించాలి, గౌరవించాలి, దేశం మీద భక్తిని పెంచాలన్న ఆలోచనతో కావలి నియోజకవర్గంలోని ఎన్టీఆర్ సర్కిల్ వద్ద ఒక బృహత్తర కార్యక్రమంగా కావలి తెలుగుదేశం పార్టీ శ్రీకారం చుట్టింది. అమృత పథకం కావలికి దాహార్తిని తీర్చడానికి 62 కోట్ల రూపాయలతో నాటి పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నటువంటి మా యువ నాయకుడు శ్రీ లోకేష్ బాబు గారు శంకుస్థాపన చేసినటువంటి పైలాన్ని అర్ధరాత్రి కొంతమంది దుండగులు రాక్షసత్వంగా శిలా ఫలకాలు కూడా లేకుండా చేసి ధ్వంసం చేసినటువంటి వైనాన్ని కావలి చవిచూసింది. అర్ధరాత్రి భారతదేశాన్ని వదిలి వెళ్ళిన బ్రిటిష్ వాళ్ళలాగే ఈ రోజున కావలిలో అర్ధరాత్రి ఆస్తులను ధ్వంసం చేయడం జరిగింది. ఎక్కడ ఆస్తులను ధ్వంసం చేశారో అక్కడ జాతీయ జెండాని 100 అడుగుల ఎత్తున కావలి గర్వపడే విధంగా, కావలి మాది అని ప్రేమించే విధంగా I love కావలి అనేటువంటి ఒక నినాదం, జెండా నీడన మేము బతుకుతున్నాం, జెండా రెపరెపలాడినంత కాలం మా జీవితాలకు ఎటువంటి ఇబ్బందులు లేదు, జెండా నీడనే మేము బతుకుతామనేటువంటి ఒక సంకేతాన్ని ఇస్తూ 100 అడుగుల ఎత్తులో భారతీయ జెండాని కూడా ఏర్పాటు చేస్తుంది తెలుగుదేశం పట్టణ కమిటీ. అదేవిధంగా చరిత్ర తెలపాలి, కావలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి అందరి వ్యక్తుల యొక్క విశిష్టతను తెలపాలన్న ఆలోచనతో 1952 నుంచి నేటి వరకు కావలి ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని కావలి ప్రజలకు మళ్ళా పరిచయం చేస్తూ కావలి అభివృద్ధికి తోడ్పడినటువంటి రాజనాల గారు, దొడ్ల రామచంద్రారెడ్డి గారి చిత్రపటాలతో పాటు కావలికి పనిచేసిన అందరి వ్యక్తుల కంటే కూడా కావలిని కాపు కాస్తున్నటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. నెల్లూరు జిల్లాలో అత్యధికంగా ప్రేమానురాగాలు చూపి ఈ ప్రాంత అభివృద్ధి కోసం పరితపించిన వ్యక్తి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్నటువంటి వ్యక్తి ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. కావలి నియోజకవర్గంలో ఎయిర్పోర్ట్ ఇచ్చాడు, కావలి నియోజకవర్గానికి ఫిషింగ్ హార్బర్ ఇచ్చాడు, కావలి నియోజకవర్గానికి అమృత పథకం కింద మంచినీటి దాహం తెంచడానికి ఫండ్స్ ఇచ్చాడు, కావలికి ఆనుకుని రామాయపట్నం ఇచ్చాడు, ఇండస్ట్రియల్ ప్రగతికి దోహదం చేశాడు. ఒక పక్క అగ్రికల్చర్ పరంగా, వాటర్ సప్లై పరంగా కాలువలన్నీ ఆధునీకరణ చేయటం జరిగింది. కావలి ప్రజలకు మంచినీటి సౌకర్యాన్ని కల్పిస్తూ ఈ కావలిని అభివృద్ధి చేసేదానికి కావలి స్థానిక నాయకుల కంటే కూడా, గతంలో పనిచేసిన ఎమ్మెల్యేల కంటే కూడా, మాకంటే కూడా కావలి కోసం పరితపించి అభివృద్ధి చేస్తున్న వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. అందుకనే కావలిలో ఆయన చిత్రపటంతో పాటు కలిపి 14 మంది కావలి విశిష్టతకు తోడ్పడినటువంటి వ్యక్తులను ఒకవైపు, జాతీయవాదాన్ని, జాతీయ సమైక్యతను, ఈ దేశం కోసం పరితపించినటువంటి ఎందరో మహోన్నతుల్ని ఇంకొక వైపు చూపడం జరిగింది. ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో ఆణిముత్యాలు. ఈ భారతదేశం ఈరోజు పుణ్యభూమిగా ఉంది అంటే ఇటువంటి వ్యక్తులు నడియాడినటువంటి ప్రాంతం ఆ భారతదేశం. అటువంటి మహోన్నతమైనటువంటి వివిధ విశిష్టతల లక్షణాలు కలిగిన ఆ వ్యక్తుల యొక్క చిత్రపటాలను 14 రంగాలకు సంబంధించిన వ్యక్తుల్ని అక్కడ చిత్రపటాలుగా ఏర్పడడం జరిగింది. ఒక సెల్ఫీ పాయింట్గా కావలికి గర్వకారణంగా, కావలికి ఎవరు వచ్చినా, బంధువులు వచ్చినా, మిత్రులు వచ్చినా, గతంలో సినిమాకి తీసిపోయి సినిమా చూపించేవాడు. ఇప్పుడు ఈ సినిమా చూపించాలి, మన సెల్ఫీ పాయింట్ తీసుకురావాలి, మా కావలి యొక్క గొప్పతనం ఇది అని చెప్పి మన అందరం కూడా మన బంధువులకి మిత్రులకి పరిచయం చేయాలి. ఒక సెల్ఫీ తీసి గిఫ్ట్గా వాళ్ళకి ఇవ్వాలి. దానికోసమే ఈరోజు పట్టణ తెలుగుదేశం కమిటీ ఆధ్వర్యంలో రేపు ఆగస్టు 15 నాడు 10:30 ఎగ్జాక్ట్లీ 10:30 కావలిలో భావి భారత పౌరులు, రేపటికి నాయకులు, ఈ దేశానికి నిర్దేశకులు, రేపు ఈ దేశాన్ని పరిపాలించబోయేటువంటి యువతల మధ్య రేపు ఈ జెండాని కావలి ప్రజలకు అంకితం చేయడం జరుగుతుంది.